ప్రనిధి టూ సినిమా మూర్తి గారి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైన సినిమా తీసుకొచ్చారు ఓటి విలువ మీరు మంచి నాయకుడి చేతుల్లో మంచి పార్టీ చేతల్లో మీ ఓటుగా పెట్టగలిగితే మీ ఓటుని పెట్టుబడిగా పెట్టగలిగితే అది మీ జీవితాలను మార్చేస్తుంది ఈరోజు ఒక ఓటు అనేది మీరు చాలా తేలిగ్గా తీసుకోవాలి తీసుకుంటున్నారు మీ ఓటు వల్లనే ప్రజాప్రతినిధి గెలుస్తున్నారు ప్రభుత్వాలు ఏర్పాటు అవుతున్నాయి ఏర్పాటైన ప్రభుత్వాలు ప్రజా విధానాలు తీసుకొస్తున్నాయి పబ్లిక్ పాలసీస్ తీసుకొస్తున్నాయి ఆ పబ్లిక్ పాలసీసే మిమ్మల్ని ఎంపవర్ చేస్తున్నాయి మీరు ఎంత కష్టపడినా ప్రభుత్వ విధానాలు సహకరించకపోతే మీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సాధికారత కానీ జరగదు అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఓటు విలువ చాలా ముఖ్యం ఓటు వేయకుండా పోవడం ఒక మాటలో చెప్పాలంటే దేశ అవుతుంది మీకు మీరు నష్టం చేసుకునే అవుతారు కాబట్టి అందరూ ఆలోచించండి మేము కష్టపడ్డాము మాకు ఓటేమని కాదు ఓటు వేయడం అనేది మీ బాధ్యత మంచి పబ్లిక్ పాలసీని తీసుకొచ్చే వాళ్ళకి ఎవరి పాలనలో మీరు సురక్షితంగా ఉంటారో ఆ పార్టీకి ఓటు వేయాల్సిన బాధ్యత మీకుంది అందుకే మళ్ళీ కోరేది పదమూడో తారీఖు కూరు ఏమారకుండా ప్రతినిధి మా కూడా చూసి తద్వారా చైతన్యవంతులై What day else they got there?